అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు, ఇది పండుగల మాసం. ప్రతిరోజుకి ఓ విశిష్టత ఉంటుంది. ఎక్కడ చూసినా పండుగ వాతావరణమే. పూజలు, వ్రతాలు, నోములతో కలకలలాడుతూ కోలాహలంగా ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాలు, శుక్రవారాలు వరలక్ష్మి అమ్మవారి ఆరాధనకు ఎంతో విశిష్టమైనది. ముఖ్యంగా శ్రావణ శుక్రవారం మహిళలు ఎంతో విశిష్టమైనదిగా భావిస్తారు. అందులోనూ వరలక్ష్మి వ్రతం అంటే ఎనలేని భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని ఆచరిస్తారు. అయితే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి, వరలక్ష్మీదేవి పూజను భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే అమ్మవారి అనుగ్రహం వల్ల సిరి సంపదలు కలుగుతాయని, కుటుంబంలో సుఖ సంతోషాలు వెలివిరుస్తాయని, జీవితంలో డబ్బుకు లోటు ఉండదని ప్రగాఢమైన విశ్వాసం. ఈ క్రమంలో శ్రావణ శుక్రవారం పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఆగస్టు ఒకటో తేదీన రెండవ శ్రావణ శుక్రవారం వచ్చింది. శ్రావణ శుక్రవారానికి చాలా విశిష్టత ఉంటుంది. శ్రావణ శుక్రవారం మహాలక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందని, కుటుంబంలో సుఖ సంతోషాలు వెలువిరుస్తాయని నమ్మకం. స్త్రీలు సుమంగళిగా ఉండాలంటే తప్పనిసరిగా శ్రావణ శుక్రవారం లక్ష్మీదేవిని పూజించాలి. ఎంతో శక్తివంతమైన రెండవ శ్రావణ శుక్రవారం నాడు లక్ష్మీదేవిని ఎలా పూజించాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. అత్యంత పవిత్రమైన శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరి మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో ఐశ్వర్యం రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ రెండవ శ్రావణ శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. అలాగే మీ ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి. కలకలలాడుతున్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది. ప్రతి శ్రావణ శుక్రవారం నాడు ఏ స్త్రీ అయితే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెడుతుందో అలాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు గడపలకు పసుపు రాస్తే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. ఇక ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గది ఈశాన్యంలో ఒక చిన్న కలసాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలసం ప్రతిష్ఠించడానికి ఒక రాగి చెంబు తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కలసం కింద కొద్దిగా బియ్యం పోసి దానిపై కలసాన్ని పెట్టుకోవాలి. కలసంలో నీళ్లు పోసి కొద్దిగా పసుపు, కుంకుమలు, రూపాయి నాణాలు, ఒక చామంతి పువ్వు, అలాగే వక్కలను వేసి కలసం పైన మామిడి ఆకులు పెట్టి దానిపై ఒక కొబ్బరికాయని పెట్టుకోవాలి. కలసం పైన పెట్టిన కొబ్బరికాయకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఈ శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు తప్పనిసరిగా పసుపు రంగు వస్త్రాలు ధరించాలని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. ఎందుకంటే స్త్రీ సూక్తంలోని మొదటి శ్లోకం ప్రకారం పసుపు రంగు వస్త్రాలు ధరించి ఆడవారు లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుందని, ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుందని నమ్మకం. లక్ష్మీ పూజలో కలశాన్ని ఏర్పాటు చేసుకుంటే మీ పూజకు రెట్టింపు ఫలితం లభించి మీ పూజలు అన్ని నేరుగా లక్ష్మీదేవి పాదాల చెంతకు చేరుతాయి. ఈ విధంగా కలశాన్ని ప్రతిష్ఠించి లక్ష్మీదేవిని అలంకరించుకోవాలి. ఇక దీపారాధన చేసే ముందు గణపతి నమస్కారం చేసుకోవాలి. ఏ పూజ అయినా గణపతి పూజతోనే ప్రారంభించాలి. కాబట్టి గణపతికి నమస్కారం చేసుకొని ఓం గం గణపతాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ పూజలో ఎలాంటి అడ్డంకులు ఏర్పడకుండా నిర్విఘ్నంగా పూజ పూర్తయ్యేలా ఆశీర్వదించమని గణపతిని వేడుకోవాలి. ఇక మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి కుంకుమ బొట్టు పెట్టి గులాబీ పూలతో అలంకరించుకోవాలి. అలాగే మీ దగ్గరున్న నగలతో అమ్మవారిని నిండుగా ముస్తాబు చేయండి. అమ్మవారికి గాజులను సమర్పించండి. ఒక పసుపు దారానికి గాజులు కట్టి అమ్మవారి చిత్రపటానికి వేయండి. శ్రావణ శుక్రవారం పూజలో అమ్మవారిని ఎంత అందంగా అలంకరించుకుంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి కలిసి వస్తుంది. లక్ష్మీ అనుగ్రహం వెంటనే కలిసి వస్తుంది. ఇక లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించాలి. తమలపాకు పైన రెండు అరటి పండ్లు, వక్కలు, ఒక పుష్పం, ఒక రూపాయి నాణెం, అలాగే ఒక జాకెట్ ముక్కను తాంబూలంగా అమ్మవారికి సమర్పించి ఇంట్లో దీపారాధన ప్రారంభించాలి. అయితే విశేషంగా శ్రావణ శుక్రవారం పూజలో రెండు మట్టి దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యి పోసి ఐదు వత్తులతో దీపారాధన చేయాలి. మట్టి దీపాలు లేని వారు ఇత్తడి కుందుల్లో కానీ వెండి ప్రమిదల్లో కానీ దీపారాధన చేసుకోవచ్చు. లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి చదువుతూ అమ్మవారిని పూజించాలి. అలాగే కనకధార స్తోత్రం కూడా పఠించాలి. ఈ స్తోత్రాలు చదవలేని వారు ఓం మహాలక్ష్మీదేవి అయి నమః అనే మంత్రాన్ని చదువుతూ పూలతో లక్ష్మీదేవిని పూజించాలి. ఇక లక్ష్మీదేవి పూజలో అమ్మవారికి నైవేద్యంగా మీకున్న స్తోమతను బట్టి పులిహోర, వడపప్పు, పాయసం, గారెలు, బూరెలు, పానకం ఇలాంటివి నైవేద్యాలన్నీ నివేదించాలి. ఇక చివరగా కర్పూరం వెలిగించి అమ్మవారికి మంగళహారతి సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోవాలి. తెలిసి తెలియక చేసిన తప్పులను క్షమించమని అమ్మవారిని వేడుకోవాలి. మీకున్న కష్టాలను అలాగే మీ మనసులోని కోరికలు లక్ష్మీదేవికి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి. చివరిగా ఐదు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలను వేసుకొని పూజలు ముగించుకోండి. అయితే ఈ శ్రావణ శుక్రవారం పూజలో ముత్తైదును ఇంటికి పిలిచి తాంబూలం ఇస్తే చాలా మంచిది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం నాడు మీకు వీలు కుదిరితే ముత్తైదువుని ఇంటికి పిలిచి కుంకుమ బొట్లు పెట్టి కాళ్ళకు పసుపు రాసి తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి. ఈ శ్రావణ శుక్రవారాల్లో మీకు ఇంటికి ముత్తైదువులను పిలిస్తే స్వయంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టినట్టే. ముత్తైదువులను ఇంటికి పిలవలేని వారు ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. సాధారణ రోజుల్లో తులసి మొక్కను పూజిస్తే ఎంతో గొప్ప పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే ఈ శ్రావణ శుక్రవారాల్లో తులసి మొక్కని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ సంవత్సరం అంతా లక్ష్మీదేవి ఆశలతో మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటలో ఉన్న ఈ దీపం వెలిగించి తులసి మాతకు పసుపు కుంకుమలు సమర్పించి రెండు అగరవత్తులు కూడా వెలిగించండి. తులసి కోటకు ఐదు ప్రదక్షిణలు చేయండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో పాటు విష్ణుమూర్తి ఆశీర్వాదం కూడా సంపూర్ణంగా లభిస్తుంది. ఇక సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవారు మరల తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి తులసి కోటను కూడా పూజించి ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ప్రతి శ్రావణ శుక్రవారం సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ఆ దీపం కాంతులు మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక మనలో చాలామంది విపరీతమైన ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారికి ఈ శ్రావణ శుక్రవారం ఒక గొప్ప అవకాశం. శ్రావణ శుక్రవారం నాడు ఐశ్వర్య దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి తిన్న తరగని ఐశ్వర్యం మీ ఇంటికి సిద్ధిస్తుంది. అలాగే కనకధార స్తోత్రాలు చదివిన ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. విపరీతమైన లక్ష్మీ కటాక్షాన్ని కోరుకునేవారు ఈ శ్రావణ మాసంలో తామర విత్తనాలను తెచ్చుకొని ఆ తామర విత్తనాలను పూజించి మీ బీరువాలో పెట్టుకోండి. ధన ప్రవాహం విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అంతటి శక్తి తామర విత్తనాలకు ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.